జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవతే వాస్తేవాయ్ నమ ఓం నమ శివాయ మాఘపురాణం ఇరవై ఆరవ అధ్యాయము సుధర్ముడు తండ్రిని చేరుట వీడియోలకు వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బిల్లైకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి ఇక వీళ్ళకి వెళ్దామా మరి మాఘపురాణం ఇరవై ఆరవ అధ్యాయము సుధర్ముడు తండ్రిని చేరుట పాప మా బాలుని జాతకము ఎటువంటిదో కానీ తల్లి అడవిలో పులిచే చంపబడింది ఇప్పుడు పెంపుడు తల్లి అడవిలో ఉడిచిపెట్టి వెళ్ళిపోయింది ఇక ఆ పిల్లవాణిని రక్షకుడకు శ్రీహరియే రక్షించాలి ఆ రాత్రి బాలుడు ఏడ్చి ఏడ్చి అలసిపోయి నిద్రపోయాడు ఒక తులసి మొక్క ఉన్నది నిద్రలో బాలుని చెయ్యి తులసి చెట్టుపై పడినందున ఆ రాత్రి అతనికే అపాయము కలుగలేదు పైగా దైవభక్తి కలిగిన ఉదయమే లేచినప్పటికీ అడవిలో ఏకాంతముగా నున్నందున భయపడి దగ్గరగా ఏడ్చినాడు ఆ రోదనకు పక్షులు జంతువులు మృగములు కూడా రోదన చేసి ఆ బాలునికి రక్షణగా ఉండి ఆహారము తెచ్చి ఈచిచుండడివి ఆ బాలుడు అడవి జంతువులచే పెంచబడుతూ దినదినాభివృద్ధి చెందుతూ ఏ తులసి చెట్టు వద్ద పడి ఉండెనో ఆ మొక్కకు ప్రతినిత్యము పూజలు చేయిచు కాలము గడుపుచుండెను అలా పెరుగుతూ పన్నెండేండ్ల ప్రాయం గల వాడయ్యను ప్రతి తులసి పూజ భగవన్ స్మరణ చేస్తూ నన్ను కాపాడము తండ్రి రక్షక అని ప్రార్థించు ఒక్కొక్కప్పుడు విరక్తుడై చి ఎంత ప్రార్థించినా నా గతి ఇంతేనా నేను బ్రతికెందుకు అని దుఃఖించుచుండగా ఆకాశవాణి ఓ బాలచంద్ర నీ వట్లు విచారింపకము ఈ సమీపంలోనే ఒక కోనేరు ఉన్నది మాఘమాసం ప్రవేశించినది అందుచే నీ వా సరస్సులో స్నానం చేసిన ఏడల శ్రీమన్నారాయణుడు నీకు ప్రత్యక్ష మగును అని పలికిన మాటలు ఆకాశం నుండి వినిపించినవి వెంటనే ఆ రాజకుమారుడు సరోవరంకు వెళ్ళి మాఘమాస స్నానం చేసి శ్రీహరిని స్థుతించను ఈ బాలుని నిష్కలంక భక్తికి నిర్మల హృదయానికి శ్రీ లక్ష్మీనారాయణలు ప్రత్యక్షమై అతనిని దీవించి బాలక నీకేమి కావాలయనో కోరుకొనుము అని అనగా ప్రభు నాకు తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలియదు నాకు ఆలనా పాలన చేయువారెవరైనానూ లేరు పుట్టినది మొదలు కష్టంలే తప్ప సుఖమన్నది ఎరుగను ఈ వనచరములే నన్ను రక్షించి పోషించుచున్నది కావున మీ సన్నిధానమునకు నన్ను తీసుకొని పొండు మరేమీ అక్కర్లేదు అని ప్రార్థించను ఈ రాజనందన నీవు ఇంకనూ భూలోకం నందు ధర్మంగా పరిపాలన చేయవలసిన అవసరం ఉన్నది నీ తండ్రి యొక్క సులక్షణుడు వృద్ధుడై నీ గురించి నీ కన్నతల్లిని గురించి బెంగతో ఉన్నాడు కావున నీవు నీ తండ్రి వద్దకు పోయిరమ్ము అని చెప్పి ఆ కులను సమీపంన తపస్సు చేసుకొని చిన్న ఒక మునీశ్వరుని తోడు ఇచ్చి సులక్షణుని వద్దకు పంపెను అప్పటికే సులక్షణుడు తన కడసారి భార్య గర్భవతిగా ఉండి ఎటుపోయినదో పుట్టిన బిడ్డ ఏమాయనో అని తన రాజ్యమంతయు వెతికించి తానును వెతికి వారి జాడ తెలియనందున విచార మనస్కుడై రాజకార్యములు చూడకుండెను అటువంటి సమయమున మునివెంట కుమారుడు వెళ్ళెను రాజుతో ముని ఆ బాలుని జన్మ వృత్తాంతము తెలియచేయేసరికి సులక్షణ మహారాజు అమితానంద భరితుడై బాలుని కౌకిలించుకొని మునీశ్వరునికి మర్యాదలు చేసి కుమారునికి సుధర్ముడని పేరు పెట్టి పట్టాభిషేకము చేశాను జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవతే ఓకే ఫ్రెండ్స్ నాగపురాణం ఇరవై ఆరవ అధ్యాయము సమాప్తము ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి Thank you friends, thank you very much.